Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ చూపిస్తున్నానండి. Meeshoలోనే తీసుకున్నాను ఇది కూడా నేను. దీని ప్రైస్ వచ్చేసి 600 పడిందండి. పర్పుల్ కలరు డోలా సిల్క్ శారీ మాత్రం అసలు చాలా బాగుంది. క్వాలిటీ కానీ బ్లౌజ్ మీద వచ్చిన చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ చాలా బాగుంది. ఓపెన్ చేస్తున్నాను చూడండి. జస్ట్ ఇప్పుడు తీసుకున్నానండి కొరియరు. చూడండి ఎంత అందంగా ఉందో శారీ. చాలా అంటే చాలా బాగుంది. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను నేను ఈ శారీ, ఇప్పుడు కుదిరింది. పర్పుల్ కలర్ అసలు ఎంత అందంగా ఉంటుందో మీకు కూడా తెలుసు కదా. చాలా అంటే చాలా బాగుంటుంది డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా. నేను ఒకసారి శారీ ట్రై చేద్దామనేసి నేను బుక్ చేసుకున్నాను. బ్లౌజ్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చాడండి. చాలా అంటే చాలా బాగుంది. శారీకి అంచు గోల్డ్ కలర్ ఇచ్చాడండి. దానివల్ల లుక్ అసలు మొత్తం మారిపోయింది శారీకి. అంత చాలా బాగుంది శారీ. మీరు కూడా ట్రై చేయండి. క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంది. Thank you for watching. Like, share and subscribe. Bye bye.